కొన్ని చారిత్రాత్మకమైనటువంటి తీర్పులు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తూనే ఉన్నాం. సో ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు. సో గతంలో కూడా మీరు తెలంగాణలో ఎన్నికల ప్రచారంలోకి వచ్చినప్పుడే మందకృష్ణతో ఒక ఎమోషనల్ బాండింగ్ ఈరోజు మీడియాలో చాలా వైరల్గా మారుతున్నాయి. సో ఈరోజు తీర్పు రావడం జరిగింది. ఇందాక శేషు సార్ చెప్పినట్టు ఇది లోక్సభ పరిధిలో అనుకుంటే కనుక ఈ తీర్పు వచ్చేది కాదు, బట్ సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీనికి అన్ని పార్టీలకు అతీతంగా ఒప్పుకోవాల్సినటువంటి అంశం. సో దీనిపైన ఏం చెప్తారు?
ఏమంటావు?
అంటే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా 2014లో ఏ విధంగానైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో ఎస్సీ మాదిగ ఎస్సీ కులాల వర్గీకరణకి అప్పటి నుంచి మద్దతు తెలుపుతూనే ఉంది. అయితే ఈ ఈవి చిన్నయ్య గారి కేసు ఏదైతే ఉందో దానివల్ల ఏమవుతుందంటే ఇది ఏదైనా దాన్ని అమలుపరచాలంటే రాజ్యాంగ యొక్క సవరణ అవసరం అవుతుంది. ఎందుకంటే ఇది ఆర్టికల్ 314, 341కి వ్యతిరేకం అని చెప్పేసి జడ్జిమెంట్ రావడం జరిగింది.
అవును
ఆ జడ్జిమెంట్ని అధిగమించాలి అంటే ఇంకొక supreme court larger bench judgement అయినా రావాలి, లేదంటే రాజ్యాంగాన్ని సవరణ జరగాలి. ఈ రోజున 7 జడ్జిల ధర్మాసనం దాన్ని కొట్టివేయడం జరగడంతో మార్గం సుగమమైంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఏ రాజకీయ పార్టీ, ఏ రాష్ట్ర ప్రభుత్వం సరే వారు యొక్క ఎస్సీ మరియు ఎస్టీ ఉపకులాల వర్గీకరణ చేసుకోవచ్చు.
అవును
It is not just only SC, ST, అదేవిధంగా ఓబీసీ, అన్నీ అంటే రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాన్ని ఇవ్వడం జరిగింది.
అవును అవును
కాబట్టి ఇప్పుడు చిత్తశుద్ధితో ప్రతి రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత త్వరగా, వీలైనంత పారదర్శకంగా, ఈరోజు జడ్జిమెంట్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ should be based on empirical data, అంటే సరైన డేటా తీసుకొని ఎటువంటి కుల, ఇప్పుడు ఎస్సీలో 59, ఎస్టీలో 62 ఉపకులాలు ఉన్నాయి.
అవును అవును అవును
వీటన్నిటిలో చాలా అనేక కులాలు ఇంతవరకు అసలు అంటే రాజ్యాంగ ఫలాలు కానీ రిజర్వేషన్ ఫలాలు పొందని ఉపకులాలు చాలా ఉన్నాయి. మా ఖమ్మం జిల్లా విషయానికి వస్తే ఈ కొండరెడ్లు కావచ్చు, లేదా చెంచులు కావచ్చు, లేదా కొంతమంది కనీసంగా ఒక్క కుటుంబం అంటే ఒక్క కుటుంబం కూడా, అంటే ఒక తండాలో కావచ్చు, ఒక దాంట్లో ఒక్కళ్ళిద్దరు కూడా ఈ యొక్క రిజర్వేషన్ పొందని అనేక మంది ఉన్నారు. పొందిన వాళ్లే మళ్ళా పొందుతున్నారు. అయితే ఇక్కడ ఈ 7 జడ్జిలలో ముగ్గురు జడ్జిలు స్పష్టంగా ఒక విషయాన్ని మాత్రం ఈరోజు దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. మన జస్టిస్ గవాయ్ గారు, జస్టిస్ విక్రమ్నాథ్ గారు, అలాగే జస్టిస్ మిత్తల్, ముగ్గురు కూడా క్రీమీ లేయర్ అంశాన్ని చాలా స్పష్టంగా లేవదీయడం జరిగింది.
అవును
ఇది పెద్దలందరికీ, అలాగే ఇంటలెక్చువల్స్ అందరికీ, రాజకీయ పార్టీలందరికీ కూడా ఈ క్రీమీ లేయర్ దాని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఈరోజు. ఎందుకంటే ఏ విధంగానైతే కొన్ని కులాలే బాగుపడ్డాయో అని ఈరోజు ఏదైతే మనందరూ వాస్తవం, ఆ కులాల్లో కూడా కొన్ని కుటుంబాలే ఆ కులాల్లో కూడా కొన్ని కుటుంబాలే ఆ యొక్క రిజర్వేషన్ ఫలాల్ని పొంది ఆ కులంలో కూడా అంటే మాదిగలు అంటే మాలలు అంటే మాలలు అందరు మాలలు కూడా ఆ ఫలాలు అందలే.
అవును
మాలలో కొంత ఒక కుటుంబంలో ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఒక కుటుంబం ఉంది మా ఖమ్మంలో, ఒక కుటుంబం ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ చేశారు వారు, ఆ తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ chairman చేశారు.
Yeah,
అయితే వారి తర్వాత ఒకటి అర నిమిషం, వారి పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఒకళ్ళు ఐఏఎస్, ఐపీఎస్, అలాగే ఇద్దరు డాక్టర్లు, అల్లులు డాక్టర్లు.
please continue. Close.
తర్వాత నెక్స్ట్ జనరేషన్కి వస్తే ఒక్కొక్క కూతురికి ఇద్దరిద్దరు మనవాళ్ళు, అబ్బాయి అమ్మాయి అబ్బాయి అందరూ కూడా డాక్టర్. అంటే ఒకే కుటుంబంలో దగ్గర దగ్గర 12-13 మంది ఆ యొక్క రిజర్వేషన్ అత్యున్నత స్థాయి రిజర్వేషన్, అదేంటే అత్యున్నత స్థాయిలో ఉండటం, దానివల్ల కూడా ఒకటే ఆ క్రీమీ లేయర్ అనే అంశాన్ని కూడా ఈ రోజున ఈ ధర్మాసనం ఏడుగురులో ముగ్గురు జడ్జిలు దాన్ని ప్రస్తావించడం జరిగింది.
Of course అవును.
దాని మీద కూడా జరిగితే భారతీయ జనతా పార్టీ అంత్యోదయ యొక్క దాన్ని సిద్ధాంతాన్ని నమ్ముతుంది మొదటి నుంచి కూడా. ఆ అంత్యోదయాన్ని యొక్క ఆ దిశగా ఈ యొక్క ఈరోజు జడ్జిమెంట్ ఉపయోగపడుతుంది.
Yes, I'll come back to Vasudeva, I'll come back to ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.